దేవుని వాక్యాన్ని శ్రద్ధగా విందాం. రెండవ సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, యెహోవా అతనికి తోడై ఉండెను. ప్రభువుకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. దావీదు వర్ధిల్లడానికి కారణం ఏంటంటే దేవుడు అతనికి తోడై ఉన్నాడు. మరి నిజంగా ఏ వ్యక్తికైతే దేవుడు తోడుంటాడో, ఏ కుటుంబానికైతే దేవుడు తోడుంటాడో ఆ కుటుంబము అంతకంతకు వర్ధిల్లుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మీరు ఎక్కడ చూడండి, అబ్రహాం అయినా, ఇస్సాకైనా, యాకూబు అయినా, ఇంకా అనేక మంది భక్తులు భక్తురాలైనా వారికి తోడున్నాడు కాబట్టి వారి కుటుంబాలు వర్ధిల్లుచున్నాయి. ఆ కుటుంబంలో బాధలు, శ్రమలు, కష్టాలు, నిందలు, అప్పులు ఏమున్నా కూడా వాటన్నీ తొలగిపోయాయి. కారణం ఏంటంటే దేవుడు తోడుండడం. మరి ఇప్పుడు మనకు మత్తయి సువార్తలో మొదటి అధ్యాయంలో కూడా దేవుడు తోడై ఉన్నాడని అక్కడ మత్తయి రాస్తా ఉన్నాడు. ఎందుకంటే ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థము. యేసు క్రీస్తు ప్రభువారు మానవుడు ఎందుకు పుట్టాడు? పాత నిబంధనలో ఉన్న భక్తులకు భక్తురాలకు ఏ రీతిగా తోడై ఉండి వారి కుటుంబాలు వర్ధిల్లాయో, అదే తండ్రి అయిన దేవుడు కుమారుడిగా ఈ లోకంలో పుట్టి అనేక మంది ప్రపంచంలో ఉన్న ఆయన పిల్లలకు తోడవడానికి మొదటిది. రెండవది, వారు, వారి కుటుంబము, వారి పిల్లలు వర్ధిల్లడానికే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుడు మనకు తోడుండాలంటే ఖచ్చితంగా ఏంటంటే మొట్టమొదటిది దేవునికి ఇష్టంగా ఉండాలి, లోకానికి అయిష్టంగా ఉండాలి. అందుకే దావీదు దేవునికి ఇష్టంగా ఉన్నాడు కాబట్టి దేవుడు అతన్ని ఆశీర్వించాడు. మొదటిది. రెండవది, దేవుని మాట దావీదు విన్నాడు. ఎక్కడికి వెళ్ళాలన్నా ముందు ప్రభును అడుగుతూ వెళ్ళేవాడు. అందుకే దేవుడు తోడై ఉన్నాడు. మూడవది, దేవుని మీద నమ్మకము కలిగి ఉన్నాడు. దేవుడు ఇది చేయగలడు, సమర్థుడు అని నమ్మాడు. ఆయన జీవితంలో వర్ధిల్లాడు. నాలుగోది, విశ్వాసము కలిగి ఉన్నాడు.
కాబట్టి అంతకంతకు వర్ధిల్లాడు. ఈ నాలుగు విషయాలు చూడండి. మొట్టమొదటి మనం ఆయనకు ఇష్టంగా ఉండాలి, రెండవది ఆయన మాట వినాలి, మూడోది నమ్మాలి, నాలుగోది విశ్వాసం కలిగి ఉండాలి. ఈ నాలుగు విషయాలు ఉన్నప్పుడు దావీదు అంతకంతకు వర్ధిల్లినట్టుగా నీవు నీ కుటుంబము అంతకంతకు వర్ధిల్తారు. దయతో ఈ మాటలు మీరు వినండి. ఈ మాటల ద్వారా మీరు ఆశీర్వదించబడతారు, మీ పిల్లలు ఆశీర్వదించబడతారు, మీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్.